ఎవరు నీ బేబీ పార్ట్ ఫిఫ్టీన్. నిఖిల్ అలా ముద్దు పెట్టేసరికి నివ్యాకి షాక్గా అనిపించి కళ్ళు మూసుకుంటుంది. నిఖిల్ ఏం చేస్తాడో గుర్తు చేసుకునేసరికి ఇలా చేశారు ఏంటి అని ఫీల్ అవుతూ ఉంటుంది. నివ్య కళ్ళు తెరిచి నిఖిల్ని చూస్తుంది. అతని చూపులు పశ్చాత్తాపంతో కనిపిస్తాయి. నిఖిల్ని చూసి, ఇదే పని నేను చేసి ఉంటే మీ చేతులు నా చెంప మీద ఉండేవి. నేను మిమ్మల్ని క్షమించినట్టు కాదు. ఫుడ్ తీసుకొని వస్తే నా బాధ్యత నెరవేర్చాను అంతే అంటూ అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా బయటకు వచ్చేస్తుంది నివ్య. నివ్య వెళ్తున్న వైపు చూస్తూ ఆమె అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. అదే నేను ఈ పని చేస్తుంటే మీ చేతులు నా చెంప మీద ఉండేవి అన్న మాటలే పదే పదే వినిపిస్తుంటే డల్ అయిపోతాడు. నివ్య తెచ్చిన ఫుడ్ని చూస్తూ తినాలి అనిపించలేదు అతను చేసిన పనికి. మళ్ళీ అంత కష్టపడి ఈ టైంలో తెచ్చేసరికి అలా వేస్ట్ చేయడం ఇష్టం లేక బలవంతంగా తింటాడు. మార్నింగ్ ఈశ్వర్ నిఖిల్ రూమ్కి వచ్చి డోర్ తడతాడు. నిఖిల్ నిద్రమత్తులో ఉండేసరికి ఫైవ్ మినిట్స్కి డోర్ తీస్తాడు. ఏంటి సార్, నైట్ అంతా గిల్ట్గా ఫీల్ అయ్యి మార్నింగ్ పడుకున్నారా అని అడుగుతాడు. ఎప్పుడు టైం లేచే ఎప్పుడు టైంకి లేచే మీరు ఈరోజు లేట్గా లేచారు అని అడుగుతాడు ఈశ్వర్. నిఖిల్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. సైలెంట్గా ఉంటే గిల్ట్ పోదు, సారీ చెప్తే పోతుంది అంటాడు. నాకు నువ్వు నోరు మూసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, సో కొంచెం ఆ నోటికి తాళం వెయ్యి అన్నాడు నిఖిల్ ఈశ్వర్ని. అలానే సార్, మీరు త్వరగా రెడీ అవ్వండి అని చెప్తాడు. నివ్యా మేడం నైట్ ఎక్కడికి వెళ్ళారు? నిఖిల్కి ఫుడ్ తీసుకుని వెళ్ళిన దగ్గర నుండి ముద్దు పెడితే అన్న మాటలు అన్నీ చెప్తుంది సుప్రియకి నివ్య. ఏంటి మీరు నిఖిల్ సార్ని అంత మాట అన్నారా, మీకు భయం వేయలేదా అని అడిగింది. ఆ క్షణంలో పెయిన్లో ఉన్నాను కదా, ఏమంటున్నాను అని ఆలోచించలేదు. కానీ నేను అన్నది మాత్రం నిజమే కదా, మనలో ఉన్న బాధ నిజాలు మాట్లాడేలా చేస్తుంది. సారేమనలేదా మీరు అన్నీ అంటున్నా అంది సుప్రియ. లేదు, సైలెంట్గా ఉన్నాడు. తప్పు అతని వైపు కూడా ఉంది కదా. నిజమే, కానీ నాకు ఇంకా డౌట్గానే ఉంది అంత సైలెంట్గా ఉన్నాడు అంటే. అదంతా నాకు తెలియదు, ఇంకా వెళ్దామా అంది నివ్య సుప్రియని. డైలీ నేను మిమ్మల్ని డ్యూటీకి లాక్కెళ్లాల్సి వచ్చేది. ఈరోజు విచిత్రం ఏంటంటే మీరే నన్ను తీసుకెళ్తున్నారు. నువ్వు ఇక్కడే ఉండి నేను ఈరోజు ఎందుకు పిలుస్తున్నానా అని ఆలోచించుకో, నేను వెళ్తున్నా అంది నివ్య. అబ్బా ఆగండి మేడం, ఎందుకు అంత కోపం? నాకు ఒక విషయానికి ఆన్సర్ చెప్పండి. నిఖిల్ సార్ని మీరు ప్రేమిస్తున్నారు కదా, అతను అలా ముద్దు పెడితే మీరు సంతోషపడాలి కానీ అంత మాట ఎలా అన్నారు అంది సుప్రియ. నివ్య నవ్వుతూ, అతనికి కూడా నేను అంటే ఇష్టమై ఉంటే నేను సంతోషపడేదాన్ని. అతని ఇంటెన్షన్ ఏంటో తెలియదు కదా, నాకు తెలిసి ఫుడ్ తీసుకెళ్లేసరికి నేను అతనికి అతని సారీ యాక్సెప్ట్ చేశా అనుకుంటాడు అంతే కదా. ఆ ప్లేస్లో ఎవరు ఉన్నా అలానే అనుకుంటారు.
నేను నా డ్యూటీ చేశాను అంతే సుప్రియ అంది నివ్య. అలా అనుకుని మీకు మీరు సర్ది చెప్పుకోకండి మేడం. ఇంకేం చేయమంటావని ఏడుస్తుంది నివ్య. మేడం ఏంటిది, ప్లీజ్ ఏడవకండి, నేను ఏమైనా తప్పుగా అని ఉంటే సారీ. నువ్వేం తప్పుగా అనలేదు అని కళ్ళు తుడుచుకుంటూ, నేను నిఖిల్ నుండి ప్రేమని కోరుకుంటున్నాను. అలాంటి వాడు నన్ను ముట్టుకుంటే నాకు ఎంత హ్యాపీగా ఉంటుంది. అంతకు మించి అతను చాలా రూడ్గా ఉంటున్నాడు. అతన్ని మార్చాలి, తప్పుని తెలియజేయాలి అని అలా అన్నాను అంది నివ్య. ఓకే రిలాక్స్, నాకు అంతా అర్థమైంది, వెళ్ళండి, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకోండి. స్టాఫ్ అంతా ఎంత బద్ధకంగా ఉంటున్నారో చూశారు కదా, మనం పక్కన లేకపోతే. పదండి, మళ్ళీ గెస్ట్లను అన్కంఫర్టబుల్గా ఫీల్ అయితే మనం వాళ్ళని కూల్ చేయలేక చావాలి అంది. అంటూ ఫేస్ వాష్ చేసుకొని సుప్రియతో వెళ్తుంది నివ్య. అప్పుడే ఈశ్వర్ నిఖిల్ ఆఫీస్కి వెళ్ళడానికి లిఫ్ట్ దిగి వెళ్తుంటే సుప్రియ వాళ్ళకి ఎదురు వస్తారు. సుప్రియ వాళ్ళని చూసి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తుంది. నివ్య సైలెంట్గా పక్కకు జరిగి నుంచుని సైలెంట్గా ఉంటుంది. ఈశ్వర్ నివ్యని చూసి గుడ్ మార్నింగ్ అంటాడు. నివ్య అందుకు సమాధానంగా నవ్వుతుంది ఈశ్వర్ వైపు చూసి. నిఖిల్కి కోపం వస్తుంది ఈశ్వర్ మీద. కోపంగా ఈశ్వర్ వెళ్దామా అని అడుగుతాడు నిఖిల్. యా సార్ అంటూ సుప్రియ నివ్యకి బాయ్ అని హ్యాండ్ చూపిస్తూ వెళ్తాడు సు ఈశ్వర్. ఈ మధ్య తమరికి పెత్తనాలు ఎక్కువ అవుతున్నాయి, తగ్గించుకుంటే మంచిది అని చెప్తాడు నిఖిల్. అయ్యో సార్, ఇప్పుడు ఏమైంది, నేనేం చేశాను? ఏదో తెలిసిన అమ్మాయి అని పలకరించాను. అయినా ఎవరి కర్మకి వారే బాధ్యులు అన్నట్టు ఎప్పుడు నన్ను చూసి నవ్వుతూ సార్ సారు అంటూ పలకరించే అమ్మాయిని కొట్టావు. ఇప్పుడు నిన్ను చూసి పక్కకు తిప్పుకుంది అంటే ఆమె ఎంత ఫీల్ అయి ఉంటుంది అని చెప్తాడు ఈశ్వర్. ఆహా, అంత ఫీల్ అయితే స్టార్టింగ్లో ఒకసారి కాదు రెండు సార్లు కొట్టాను, అప్పుడు అలా ఉండలేదు, ఇప్పుడు ఎందుకు ఉంది అన్నాడు నిఖిల్. నిఖిల్, అప్పుడంటే ఆ అమ్మాయి నీకు తెలీదు, ఆమెకి నువ్వు తెలియదు, అందుకే తను చెప్పు చేసింది అని నువ్వు కొట్టావు. ఆ అమ్మాయి తప్పు అంగీకరించి పడింది, కానీ ఇప్పుడు ఆమె తప్పు ఏం లేకుండా నువ్వు కొట్టావు. తప్పు ఉన్నా నువ్వు ఆమెను కొట్టకూడదు తెలుసా, ఎందుకంటే అంతకుముందు ఆమె ఎవరో నీకు తెలియదు, ఇప్పుడు ఆమె ఎవరో తెలిసాక కూడా నువ్వు అలా చేయడం నీదే తప్పు. ఇంకోటి చెప్పనా, కొట్టాను కొట్టాను అని గర్వపడుతున్నావేమో కానీ ఆ అమ్మాయి ఆ ఉద్యోగం వద్దు అనుకుంటే ఎదురు చెప్పగలదు, కానీ నువ్వు ఏమి చేసినా భరిస్తుంది అంటే ఏదే ఉంది. ఆమెను కొట్టడం నువ్వు ఆవేశంలో చేసి ఉండొచ్చు, కానీ నీ తప్పు తెలుసుకొని సారీ చెప్పేస్తే చెప్తేనే నిన్ను మనిషిగా గుర్తిస్తుంది ఆమె. ఇవన్నీ నువ్వు నా బాస్వి అనుకుంటే నేను చెప్పేవాడిని కాదు, నువ్వు నా ఫ్రెండ్ తప్పు చేస్తే చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నా అంతే అన్నాడు ఈశ్వర్ నిఖిల్తో. నిఖిల్ ఆలోచనలో పడిపోతాడు. ఈశ్వర్ చెప్పిన ప్రతి మాటని నిశితంగా ఆలోచిస్తున్నాడు. నిఖిల్ని చూస్తే అర్థమవుతుంది ఈశ్వర్కి తను చెప్పిన వాటి గురించి ఆలోచిస్తున్నాడు అని. ఆలోచించి నిఖిల్, నువ్వు చేసే చిన్న చిన్న తప్పులు లైఫ్లో సరిదిద్దుకోలేనివి అవుతాయి కొన్నిసార్లు. అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయకూడదు అనుకుంటే నువ్వు తెలుసుకోవాలి నువ్వు చేస్తున్నవి ఏంటి అనేది. కాజుని బస్ ఎక్కించి నితీష్ దగ్గరకు వెళ్తుంది నీకి నిక్కి. రెడీనా మేడం, ఈరోజు కూడా అలా తిరిగి వద్దామా అంటాడు. అలానే నితీష్ గారు అంది నిక్కి. ఇంకేంటి ఆలస్యం పదా అంటూ నిక్కీ చేయి పట్టుకుంటాడు. నితీష్ పట్టుకున్న చేయిని చూసి, ఇప్పుడు మీరు క్యాజువల్గా పట్టుకున్న ఈ రోజు అయ్యేలోపు నా ప్రేమ మీకు చెప్పి జీవితాంతం వదలకుండా పట్టుకునేలా చేస్తాను అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటుంది. ఏంటి నిక్కి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని అడిగాడు నితీష్. ఏం లేదులే సార్, పదండి అంది నిక్కి అతన్ని. నితీష్ గారు మీకు విషయం చెప్పాలి. నువ్వు ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటావుగా, మళ్ళీ వద్దు అంటే ఆగుతావా చెప్పు అన్నాడు నితీష్. మీరు అలా మాట్లాడితే నేను ఫీల్ అవుతాను అంది నిక్కి. ఫీల్ అవుతావా నిజంగా అని అడుగుతాడు. హిహిహి అలాంటిదేం లేదులే, మీ మీద నేనెందుకు అలుగుతాను అంది. నువ్వు నీ చిన్నపిల్ల వేషాలు. నితీష్ గారు మీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను చిన్నపిల్ల అనొద్దు అని. ఓహో పెద్ద పిల్లవి కదా, నీ స్టడీ అయ్యాక మీ అమ్మ వాళ్ళకి చెప్తానులే, పెళ్లి చేసేయండి మీ అమ్మాయికి చాలా పెద్దదే అయింది అని. నిక్కి సిగ్గుపడుతూ అవునా అలానే చెప్పండి అంది. నిజంగానే చెప్పమంటావా అని అడుగుతున్నాడు. జోక్ ఎందుకు చేస్తాను, కాకపోతే నేను ప్రేమిస్తున్నా పెళ్లి చేసుకుంటాను చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని మనసులో మురుసుకుంటూ ఉంటుంది. నిక్కీ ఊహాలోకంలో విహరించడం చూసి, మేడం ఏంటి మేడం ఊహాలోకంలో అప్పుడే నీ హస్బెండ్తో డ్యూయట్ వేసుకుంటున్నావా ఏంటి అని అడుగుతాడు. నిక్కీ సిగ్గుపడుతూ లేదు పక్కనే ఉంటే ఎందుకు ఊహాలోకంలో విహరిస్తాను అంది. ఒక్కోసారి నువ్వు మాట్లాడే మాటలు అస్సలు అర్థమవ్వవు, అర్థమయ్యే విధంగా ఫ్యూచర్లో మాట్లాడతాను అంది నిక్కీ. ప్రజెంట్ పిచ్చి ఎక్కకుండా ఉండాలి అంటే నేను ఇప్పుడు సైలెంట్ అవ్వడం బెటర్ అనిపిస్తుంది అన్నాడు నితీష్. నిక్కీ నవ్వుతూ మీ ఇష్టం అంటుంది. అమ్మో నాకు మైండ్ పోతుంది. సరే నువ్వు రో ఈరోజు ప్లాన్స్ ఏంటి? ఎందుకులే మళ్ళీ ఫ్లోలో వెళ్ళిపోవాలి అంటావు కదా, సో ఫ్లోలో వెళ్ళిపోదాం రా అంటూ చేయి పట్టుకుంటాడు. ఈ చెయ్యి ఎప్పటికీ వదలకుండా నీ వెంటే ఉంటాను అనుకుంటూ నితీష్ని ఫాలో అవుతుంది నిక్కీ. నిక్కీ అల్లరిని ఎంజాయ్ చేస్తూ కొత్త ప్లేసెస్కి వెళ్తూ ఉన్నారు నితీష్ వాళ్ళు. సుప్రియ పార్టీ పనుల్లో బిజీగా ఉంది. నివ్యా కూడా హోటల్లో అన్ని రూమ్స్ నీట్గా ఉండాలి అని గైడ్ చేస్తుంది. వర్కర్స్ పార్టీలో ఎవరికి ఏ ఇబ్బంది రాకూడదు అని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తుంటుంది. నిఖిల్ గారు ఈసారి నన్ను పల్లెత్తి మాట అనకుండా అన్నీ అరేంజ్ చేయాలి అనుకుంటుంది. సుప్రియ దగ్గరకు వెళ్తుంది, అక్కడ అరేంజ్మెంట్స్ ఎలా జరుగుతున్నాయో అని. సుప్రియ యా మేడం చెప్పండి అంటుంది నివ్యాని చూసి నివ్య పిలిచేసరికి. మేడం నాకు ఐడియా ఒకటి ఇవ్వండి. ఒకటి కాదు రెండు ఇస్తాను మేడం, ఏం కావాలో చెప్పండి అంది. మేడం నేను మీకు అసిస్టెంట్ని, నేను ఇంకొకరికి అసిస్టెంట్నే, కాకపోతే నువ్వు కొత్త అని పంపించారు, వాళ్ళకేం తెలుసు నాకన్నా నువ్వే వర్క్లో పర్ఫెక్ట్గా ఉన్నావని అంటుంది నివ్య సుప్రియని. నివ్య మేడం మీరు కూడా పర్ఫెక్ట్గానే ఉంటారు, కాకపోతే లవ్ అనే జ్వరం మిమ్మల్ని కాన్సన్ట్రేషన్ చేయనివ్వలేకపోతుంది అంటుంది సుప్రియ. ఇప్పుడు అదేం లేదు కానీ నీకు ఏం హెల్ప్ కావాలో చెప్పండి అంది. ఏం లేదు, వైన్ తాగే ప్లేస్ని కొంచెం కొత్తగా రెడీ చేయాలి అనుకుంటున్నా. ఏం పాపం, కొత్తగా ఉన్న చెత్తగా ఉన్న దాన్ని మాత్రం ఖాళీ చేస్తారు వచ్చిన వాళ్ళు. సో నువ్వేం కంగారు పడకు, ఎలా ఉన్నా తాగేస్తారు, వాళ్ళకి కావాల్సింది అదే అంటుంది నివ్య. మేడం మిమ్మల్ని అడిగింది ఏంటి, మీరు చెప్పేది ఏంటి అంది సుప్రియ. తాగుబోతులు ఎలా అయినా తాగుతారు, నువ్వు స్పెషల్గా అరేంజ్ చేసే చేస్తేనే కాదు అంది. వాళ్ళు తాగుతారో లేదో అని డౌట్తో కాదు, అన్నీ కొత్తగా అరేంజ్ చేస్తే మన హోటల్ ఇంకా పాపులర్ అవుతుంది అని అంది సుప్రియ. నైస్ ఐడియా అంటుంది. హా నేను అడిగేది మిమ్మల్ని, అదే నైస్ ఐడియా ఇమ్మని అంది సుప్రియ. నేనేమన్నా ముందు తాగుతానా, నాకేం తెలుస్తుంది? మీరు కావాలి అని చేస్తున్నారు కదా. నేనేం చేశాను, నేను తాగని కాబట్టి నాకు తెలియదు అంటున్నా అంది నివ్య. మరి నేను పార్టీస్కి వెళ్ళను, అన్నీ అరేంజ్ చేయడం లేదా అంది సుప్రియ. అబ్బో మాటలు బాగానే చెప్తున్నావు మేడం, నాకు టైం లేదు, మీరే ఏదన్నా ఆలోచించండి అంది. అబ్బో పెద్ద తమరే బిజీ అని బిల్డప్ ఇస్తున్నావా అంది నివ్య. మీరు ఎలా అనుకున్నా పర్లేదు నివ్య మేడం, నేను ఆలోచిస్తాను అంటూ జుట్టు రింగులు తిప్పుతూ ఉంటుంది. ఎస్ ఐడియా వచ్చేసింది అని గట్టిగా అరుస్తుంది నివ్య. ఓ గాడ్, ఏంటి మేడం ఆ అరుపు, భయం వేసింది. ఐడియా కావాలా వద్దా అని అడుగుతుంది. కావాలి అంటుంది. వైన్ గ్లాసెస్ దగ్గర చాక్లెట్స్ అరేంజ్ చేయి. మేడం మనం చేసేది బర్త్డే పార్టీ కాదు. హలో సుప్రియ, నీకే కాదు నాకు తెలుసు ఇది బర్త్డే పార్టీ కాదు అని. నేను చెప్పేది ఏంటంటే వెరైటీగా చాక్లెట్స్ పెడదామంటున్నా, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాక్లెట్స్ అంటే ఇష్టమని. మేడం నేను తినే ఐటెం చెప్పమనలేదు, ఏదైనా డెకరేషన్ ఐడియా ఇవ్వమన్నాను అంది సుప్రియ. అయితే రోజ్ పెటల్స్తో డెకరేట్ చేసే, దానికి మించిన అందం ఏం పెట్టినా రాదు అంటుంది. చూద్దాం అంది సుప్రియ. వాట్ చూడడం ఏంటి, నేను చెప్పినది చేయనప్పుడు నన్ను సలహా అడగడం అవసరమా అంది. బాయ్ మేడం నాకు పని ఉంది అంటుంది సుప్రియ. నివ్య ఫేస్ మార్చుకొని అందరికీ నేను అంటే చులకన అయ్యాను అని కోపంగా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి.
ఈశ్వర్ అన్న మాటల దగ్గరే ఆగిపోయిన నిఖిల్ ఆలోచనల్లో ఉన్నాడు. నేను మరీ ఆ అమ్మాయిని ఎక్కువ మాటలు అని ఇబ్బంది పెట్టానా? అలా అయితే ఆ అమ్మాయి నా వెనక ఎందుకు పడింది? అలాంటిది ఏముండదు. కానీ ఈశ్వర్ నా వల్ల ఆ అమ్మాయి బాధపడినట్టు చెప్పాడు కదా. షిట్, నా బుర్ర బద్దలు అయ్యేలా ఉంది, చించి చించి అనుకుంటూ చైర్ వెనక్కి వాలిపోతాడు నిఖిల్. ఫోన్ రింగ్ అయితే లిఫ్ట్ చేసి మాట్లాడుతూ సీరియస్ అవుతాడు. వాట్, ఇంత జరుగుతున్నా నాకు ఎందుకు చెప్పలేదు? నాకు మీరు మళ్ళీ కనిపించారు అంటే షూట్ చేసేస్తాను. ఇంకా మీకు అప్పచెప్పిన పని ఈ రోజుతో అయిపోయింది, ఇక నుండి నేను చేసుకుంటాను అని కోపంగా కాల్ కట్ చేస్తాడు నిఖిల్. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ ఈశ్వర్ వస్తాడు లోపలికి. నిఖిల్ కోపంగా ఉండడం చూసి వీడేంటి కోపంగా ఉన్నాడు, ఇంకా నేను చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నాడేమో అనుకుని ఈశ్వర్ని చూసి లోపలికి రా అంటాడు నిఖిల్. సార్ ఏమైంది కోపంగా ఉన్నారు? ఇప్పుడు అది డిస్కషన్ చేసే టైం కాదు, కానీ రేపు మార్నింగ్ మార్టిన్ లీసాకి వెళ్ళి చెప్దాం, ఈవినింగ్ ఏం ప్లాన్స్ పెట్టుకోకండి అని. వాళ్ళకి మనం ఇచ్చేది సర్ప్రైజ్ పార్టీ కాబట్టి దానికి తగ్గట్టు కాస్ట్యూమ్స్ వేసుకుని వచ్చేలా నువ్వే చూసుకోవాలి అని చెప్తాడు నిఖిల్. అలానే సార్ అంటూ వెళ్ళిపోతాడు ఈశ్వర్ అక్కడి నుంచి. ఏం చేయాలి, మార్టిన్ సార్కి ఏదో ఒకటి చెప్పి నేను డ్రెస్అప్ అయ్యేలా చేస్తాను, కానీ లీసా మేడంని ఎలా ఒప్పించాలి అని ఆలోచిస్తుంటే వెంటనే నివ్య గుర్తుకు వచ్చి కాల్ చేసి విషయం చెప్తాడు ఈశ్వర్. నివ్య నేను చూసుకుంటానులే సార్ అని చెప్పి కాల్ కట్ చేసి లీసా రూమ్కి వెళ్తుంది. లీసా రూమ్ డోర్ తడుతుంది నివ్య. నివ్యను చూసి సర్ప్రైజ్ అవుతుంది ఆమె. లోపలికి రా అంటూ తనతో మాట్లాడుతూ కూర్చుంటుంది. నివ్య లీసాని మాటల్లో పెట్టి మీరు పార్టీ కాస్ట్యూమ్స్ ఎక్కడ డిజైన్ చేయించుకుంటారు అని అడుగుతుంది. నేను ఇండియా వచ్చాక మెరీనా బోటిక్లో చేయించాను, I love black, so ఆమె నాకు త్రీ వరకు డిజైన్ చేసింది. ఓహో అవునా, పిక్స్ చూపిస్తారా అని అడుగుతుంది నివ్య. లీసా పిక్స్ అన్ని చూపిస్తూ ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అని అడుగుతుంది. అంటే నేను పార్టీ అటెండ్ అవ్వాలి, డిజైన్ చేయించుకుందామని అంటుంది. ఓహో అవునా, తన నెంబర్ ఇవ్వనా అంటూ నెంబర్ ఇస్తుంది. Thank you Lisa అని కొంచెం సేపు మాట్లాడి బాయ్ చెప్పి బయటకు వస్తుంది. వెంటనే ఈశ్వర్కి కాల్ చేసి తనకు నచ్చే ప్యాటర్న్ డిజైన్స్ అన్నీ కనుక్కున్న నెంబర్ కూడా ఉంది అని చెప్తుంది ఈశ్వర్కి Nivya. Thank you Nivya, money ఎంత అయినా పర్లేదు, ఆమెకి కాల్ చేసి రేపు మధ్యాహ్నం లోపు డ్రెస్ డిజైన్ చేయాలి అని చెప్పు అంటున్నాడు. ఓకే అంటూ కాల్ కట్ చేసిన మెరీనాకి కాల్ చేస్తుంది నివ్య. ఆల్రెడీ లీసా మెజర్మెంట్స్ తన దగ్గర ఉండడంతో ఓకే చెప్తుంది. ఎలా డిజైన్ చేయాలో అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. రేపు మధ్యాహ్నం నేనే వచ్చి డ్రెస్ కలెక్ట్ చేసుకుంటాను అని చెప్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow my story continues. కొంచెం బద్ధకంగా అనిపించింది వాయిస్, ఏమో నాకే అలా అనిపించింది, మీకు అనిపించిందో లేదో నాకు తెలీదు. నిఖిల్ అంతగా ఏ విషయం మీద కోపంగా ఉన్నాడబ్బా. మీరేదైనా గెస్ చేయగలుగుతారా? గెస్ చేస్తే కామెంట్ చేసేయండి. Story continues. నేను ఏవేవో శబ్దాలు చేస్తాను కదా, కొత్త స్టోరీలు స్టార్ట్ చేస్తా, ఈ స్టోరీస్ కొంచెం లెంత్ పెంచుతా, అప్డేట్స్ ఇస్తా అని. బట్ ఏ శపథాలు నేను పాటించను, because of తెలియదు ఎందుకనేది, దేనివల్ల నేను అనుకున్న ప్లాన్స్ అన్నీ కరెక్ట్గా వెళ్ళడం లేదో నాకైతే తెలియడం లేదు. బట్ నేను ఇచ్చిన అప్డేట్స్ వరకు మీరు చదివేసి కామెంట్స్ చేసేసారనుకోండి, అదే నాకు కొంచెం పెద్ద ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది. మీకు స్టోరీ ఎలా అనిపిస్తుంది, ఏమైనా గెస్ట్ చేస్తే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye, love you all of you, see you later. Next ఎపిసోడ్లో కలిసి వద్దాం. నా వాయిస్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా వాయిస్ విని మీరు తరించడానికి రెడీగా ఉన్నారా? మేమెప్పుడూ రెడీగానే ఉన్నామంటారా? మీరు రెడీగానే ఉన్నారు, నేనే అప్డేట్స్ రెడీ చేయడం లేదు, చాలా లేట్ అవుతుంది. And bye bye, love you all of you. ఇంకా ఈ రోజుతో వార్తలు సమాప్తం అన్నమాట. ఇంకా సాగదీయలేకపోతున్నా వార్తలు చెప్పడం. ఆవలింతలు వస్తున్నాయి, నేను పొద్దు పొద్దున్నే ఆవలింతలు అంటే నాకు అసలు అర్థం కావట్లేదు.